ప్రవీణ్ పగడాల గారి యొక్క అసలైన ఫ్రెండ్ చాలా అద్భుతంగా మాట్లాడారు రాత్రి లైవ్ షోలో. అనిల్ అనే ఒక బ్రదర్ మాట్లాడారు. ప్రవీణ్ పగడాల గారు ఆయన త్రాగుబోతు అని దాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అంటే ఒకప్పుడు త్రాగేవాళ్ళకి తెలియదు కానీ ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం పోలీసులు చెప్పినట్టుగా ఇది వాస్తవం అని చెప్పేసి డిక్లేర్ చేశాడు. అయితే ప్రవీణ్ పగడాల గారితో లాంగ్ జర్నీ చేసినటువంటి ఒక బ్రదర్ ఉన్నారు. ఆయన చికాగో నుంచి మాట్లాడుతూ ఉన్నారు. చాలా అద్భుతం అనమాట. వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూడండి ఒకసారి. ప్రవీణ్ పగడాల గారి యొక్క వ్యక్తిత్వం ఏంటో మనకు అర్థమవుతుంది.
నాకు ప్రవీణ్ గారు చాలా బాగా పరిచయం.
మీ సమయాన్ని చూద్దాం. రాజా గారు మాట్లాడండి.
నమస్తే అండి. నేను రెండు క్వశ్చన్లు. మొదటిది, క్వశ్చన్ కన్నా ముందు నాకు ప్రవీణ్ గారు చాలా బాగా పరిచయం. నా పరిచయంలో నేను చెప్తున్నాను, ఆయనకి ముందు అలవాటు లేదండి. గతంలో అలవాటు ఉండుండేదేమో, ప్రస్తుతానికైతే ఆయన లేదు, ముందు అలవాటు లేదు. ముందు అలవాటు లేని వ్యక్తి బాడీలో పోస్ట్ మార్టంలో మందు తాగినట్టుగా చూపించడం కూడా చాలా సాధ్యమే. అది మనకి అందరికీ తెలుసు. బలవంతంగా తాగించవచ్చు. అవి కాదు నేను అడిగే పాయింట్లు. రెండు పాయింట్లు అనుకున్నానండి. మొదటిది, రాజేష్ గారు చాలా సంతోషం అండి. కమ్యూనిటీ అందరిని తరపు నుంచి కూడా మాట్లాడి కమ్యూనిటీ అందరి తరపున మీరు చాలా చేస్తున్నారు గతంలో అని విన్నాను. కానీ నాది ఒక చిన్న సలహా అండి. మీరు ఒక క్రైస్తవులు అయ్యుంటే దయచేసి పాస్టర్స్ని మీడియా ముఖంగా పబ్లిక్గా దూషించొద్దండి. ఆల్రెడీ మనము చాలా డిఫేమ్ అయి ఉన్నాం చాలా కారణాలను బట్టి. మీకు పాస్టర్స్ అని కాదండి, బై జనరల్ ఎవ్రీ వన్ అందరూ కూడా పాపం చేసిన వాళ్ళే, అందరికీ బలహీనతలు ఉన్నాయండి. ప్రైవేట్గా మీరు కరెక్ట్ చేయండి, తప్పులేదు. ప్రైవేట్గా మనిషిని నిలదీయండి, కరెక్ట్, తప్పులేదు. అవసరమైతే రిస్ట్రిక్ట్ కూడా చేయండి, ఇంకొకసారి బయటకు ఎక్కడికి కూడా రానికుండా మీ అధికారాలు ఏమన్నా ఉంటే వాటిని బట్టి చేయండి. కానీ పబ్లిక్గా దయచేసి పాస్టర్స్ని తిట్టొద్దండి, పాస్టర్స్ని అవమానించొద్దండి. ఇది నా యొక్క జస్ట్ కోరిక మాత్రమే. ఒక వీడియో చూశాను మీది, పాస్టర్ని బూతులు తిడుతూ కారులో ప్రయాణిస్తూ చేసిన వీడియో. దాన్ని బట్టి నేను కూడా హర్ట్ అయ్యాను. పాస్టర్లు అంటే సైకిళ్ళ మీదనో చిరిగిన సంచులు వేసుకుని తిరగాల్సిన అవసరం లేదండి. వీళ్ళు these are the ambassadors of my king. Praveen గారు అంటారు చూసారా, my king అని, కింగ్స్ యొక్క అంబాసిడర్స్ వీళ్ళు. కాబట్టి సొంత ఫ్లైట్లు ఒకటి కాదు, 4-5 ఫ్లైట్లు ఉన్న వాళ్ళు కూడా పాస్టర్స్ ఉన్నారు. అలాగ ఆశీర్వదిస్తాడు దేవుడు, వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి దేవుడు చేస్తాడు. అది మొదటి పాయింట్ అండి. రెండో పాయింట్, మీ యొక్క అధికారాన్ని, మీ యొక్క మరి ప్రజెంట్ గవర్నమెంట్లో మీకున్న అధికారాన్ని బట్టి అవకాశం ఉంటే ఈ న్యూసెన్స్ పీపుల్ కొంతమంది మరి క్రైస్తవుల్ని, క్రైస్తవ మతాన్ని మరి దూషిస్తూ చెడుగా మాట్లాడుతున్నా ఉన్నారు.
చాలా మంది వాళ్ళలో కరుణాకర్ గారు కావచ్చు, ఇంకెవరైనా అవకాశం ఉంటే దయచేసి వాళ్ళ మీద ఒక కేసు వేయించండి. మీరుగా మీ పక్షంగా ఒక కేసు వేయించండి. మీరు నుంచొని కేసు వేస్తున్నట్టుగా చూపించండి. వీళ్ళ తరపున ఒక క్రైస్తవ రిప్రజెంటేటివ్గా ఈ చెడు మాటలు మాట్లాడుతున్న క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ మతాన్ని దూషిస్తూ మాట్లాడుతున్న వీళ్ళ మీద మీరు ఒక కేసు వేయించండి. Then దూరంగా ఉన్న మాలాంటి వాళ్ళకి చాలా సంతోషం, అరే బ్రదర్ రాజేష్ మహాసేన అంట మన క్రైస్తవుల కోసం ఈ రీతిగా నిలబడుతున్నాడు అనే దాన్ని కూడా మాకు కొంత సంతోషంగా ఉంటుందండి. తర్వాత నా తోటి సహోదరులందరికీ నేను చెప్పే మాట ఏంటంటే, దీని మీద చర్చించుకొని మనం సాధించేది ఏం లేదండి. పీటర్ గారు చాలా గొప్ప త్యాగం చేస్తా ఉన్నారు. మీరు కూడా అందరు చాలా మందికి చాలా గొప్ప గొప్ప చేశారండి. బట్ నేనేమంటున్నానంటే హతసాక్షి అయ్యాడండి బ్రదర్, అది నేను నమ్ముతున్నాను. నాకు తెలుసు, నేను అంతకుముందు కూడా హనీ జాన్సన్తో ఒక వీడియో చేసినప్పుడు ప్రవీణ్ యొక్క గతం గురించి మాట్లాడాను. ప్రవీణ్ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ మేమిద్దరం ఎన్నో ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే మార్చి 30 తారీఖున చికాగోలో మేము అందరం కలిసి ఒక మీటింగ్ కూడా షెడ్యూల్ చేసుకున్నాం. మార్చి 30 ఆయన చనిపోయింది. ప్రవీణ్ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ మేమిద్దరం ఎన్నో ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే మార్చి 30 తారీఖున చికాగోలో మేము అందరం కలిసి ఒక మీటింగ్ కూడా షెడ్యూల్ చేసుకున్నాం. మార్చి 30 ఆయన చనిపోయింది ఎప్పుడు? మార్చి 30. He has a flight ticket, everything schedule. యాక్చువల్గా చికాగోలో మీటింగ్ ఉంది ఆయనకి. బట్ ఎనీవే, ఆయన ఫ్యూచర్ ప్లాన్స్ తెలుసు, ఆయన గతం తెలుసు. ప్రస్తుతంలో జరిగిన ఆ రోజు జరిగిన సంఘటన కానీ, దాన్ని వాడుకొని ఆయన చేస్తున్న డిఫేమ్ కానీ, we don't care, we don't care. ఆయన గతం తెలుసు కాబట్టి దీన్ని ప్రూవ్ చేసుకొని ఈరోజు మనం సాధించుకునేది ఏం లేదండి. అవకాశం ఉంటే ఆయన కుటుంబాన్ని, ఆయన పరిచర్యని సపోర్ట్ చేయడానికి మన టైం అంతా వెచ్చిద్దాం. ఆయన పరిచర్య అండి, మాటలు రాని వాళ్ళకి, మోగా చెవుడు వాళ్ళకి IT career ఇవ్వటానికి ఆయన చేసిన ప్లానింగ్ చాలా గొప్పదండి. నేను చేయలేకపోయాను, ఇప్పుడు దాకా ఆలోచన కూడా నాకు రాలే. But he did a great things అండి. ఆయన పరిచర్య, ఆయన మినిస్ట్రీ, ఆయన కుటుంబానికి సపోర్ట్ చేయడానికి, చిన్న చిన్న చర్చెస్ని, పాస్టర్స్ని నిలబెట్టడానికి మన టైంని భవిష్యత్తులో వాడాలని చెప్పి కోరుతా ఉన్నాను. But that doesn't mean that మనం ఏదో ఇప్పుడు చేసేవన్నీ తగ్గించాలి, ఆపాలని కాదు. ఈ రెండు పాయింట్లు మాత్రం రాజేష్ మహాసేన గారిని నేను అడగాలనుకున్నాను. Thanks for giving me this opportunity.
Sir thank you sir. ఎవరు
పాస్టర్లను ఏమి అయితే ఒకటండి, మీరు పాస్టర్స్ని ఏమి అనొద్దన్నారు. నిజానికి పాస్టర్స్ మీద దాడి జరుగుతుంటే, బైబిల్ తగలబెడుతుంటే పోరాటానికి వచ్చినవాడిని నేను. పాస్టర్లని మేము ఇంటికి వస్తే ఎంతో గొప్పగా గౌరవించుకుంటాం మేము. అలాంటి పాస్టర్ల గురించి ఎందుకు చెడుగా మాట్లాడుతున్నారు, ఎవడు మాట్లాడుతున్నాడు అని చెప్పి అగ్రెసివ్గా క్రిస్టియానిటీ నుండి అగ్రెసివ్గా మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తినండి. అయితే ఆ రోజు నేను మాట్లాడింది ఆ సమయం సందర్భం, ఒకవేళ ఏ సమయం అయినా నేను అలా తిట్టకుండా ఉండాల్సింది. తర్వాత చాలాసార్లు బాధపడ్డాను. ఆ వీడియో దాదాపు ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవుద్దండి. అది కూడా ఎందుకంటే బాబీ అని నాతో పాటు గట్టిగా ఫైట్ చేసిన కుర్రోడు, అతను బ్లడ్ క్యాన్సర్తో ఉన్నాడు. బ్లడ్ క్యాన్సర్తో ఉన్నాడని చెప్పి మేము మాట్లాడుకుంటున్నాం. మొత్తం మా ఛానల్ అందరూ కూడా ఫండ్ రైజ్ చేసి ఎలాగైనా కాపాడాలి, 30 లక్షలు 40 లక్షలు అవుద్ది అంటున్నారని మేము మాట్లాడుతున్నప్పుడు చాలా మంది కింద కామెంట్లు, ఫలానా వ్యక్తి ఖర్చుతో తగ్గించేస్తాడు కదా అక్కడ తీసుకెళ్ళరా గొర్రె, లేకపోతే పలానా వాడు ప్రార్థన చేస్తే మీకు అయిపోద్ది కదరా అని నలుగురు పాస్టర్ల పేర్లు చెప్తూ బీభత్సంగా తిట్టడం మొదలుపెట్టారండి మమ్మల్ని. తిట్టడం మొదలుపెట్టినప్పుడు వాళ్ళని అటాక్ చేశాను. ఆ క్రమంలో వాళ్ళ నలుగురు కూడా నాకు తెలుసు, బాగా పరిచయం నాతో. అంతకుముందు ఆ చర్చికి ఇక పలానా ప్రాబ్లం ఉంది రాయేష్, లేకపోతే ఎలా ఉంది రాయేష్ అని విన్నవాళ్ళు. వాళ్ళు ఇంత ఇంత కష్టంలో ఉన్నామని తెలిసి మీరు ఏం ముందుకొచ్చి ఆ కుర్రోడికి ఏం హెల్ప్ చేయలేదు, కానీ మీ వల్ల మేము తిట్లు తింటున్నాం, మీరు చేసే పనుల వల్ల మేము అవమానపడుతున్నాం, మొత్తం క్రిస్టియన్ కమ్యూనిటీ అందరినీ కూడా ఇలా గొర్రెలు ఇలాగ ఇలాగని మాట్లాడుతున్నారని ఆ కోపంలో అప్పుడు వచ్చిన అప్పుడు ఏడు ఆ మాట మాట్లాడిన తర్వాత నా కళ్ళ నీళ్ళు వచ్చేసేయండి. ఆ వీడియోలో ఉంటుంది అది కూడా. అయితే ఆ సందర్భం అండి అది. మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడు నేను పాస్టర్ల గురించి అలా తిట్టింది లేదు, అంతకుముందు కూడా తిట్టింది లేదు. కానీ అప్పుడు 5 సంవత్సరాల క్రితం వీడియో ఇప్పుడు మొత్తం పాస్టర్ గ్రూప్లో వైరల్ చేశారంటే ఎవరైనా అసలు ఏ దురుద్దేశం లేకుండా నన్ను క్రిస్టియన్ కమ్యూనిటీని దూరం చేసే కుట్ర జరగకుండా అది జరగదండి. ఇప్పుడు ఈ రోజున విదేశాల్లో ఉన్న మీలాంటి వాళ్ళ దృష్టికి కూడా ఈ రోజు తీసుకొచ్చారంటే మరి ఏ స్థాయి నెట్వర్క్ ఏ స్థాయిలో దాన్ని వైరల్ చేశారు నాకు అర్థమైంది సార్. మీరు అడిగింది 100కి 100% నేను అప్పటి నుంచి నేను అది పాటిస్తున్నాను. పాస్టర్ల విషయంలో మళ్ళీ ఎప్పుడు అలాంటి నోటి దురుసు మాటలు ఎప్పుడు మాట్లాడలేదు నేను, ఇక ముందు కూడా మాట్లాడను సార్, మీకు అది తెలియజేస్తున్నాను. రెండోది మీరు ఒకటి అడిగారు సార్, ఇది చాలా వాల్యుబుల్ పాయింట్. ఇది యాక్చువల్గా ఇది మేము చేయాలనుకుని మేము కార్యాచరణ తీసుకెళ్లాలనుకున్న పాయింటే, కానీ ఈ లోపల ప్రవీణ్ గారికి ఇలా జరిగింది. రాధా మనోహర్ దాస్ అనే ఆయన మీద రాజమండ్రిలో ఆల్రెడీ కేసు పెట్టారు మన వాళ్ళు. కేసు పెట్టినప్పుడు మేము ఆలోచించాం, లేదు ఇలా కొంతమంది ఉన్నారు చాలా అగ్రెసివ్గా కమ్యూనిటీ మీదకి, ఇళ్ల మీదకి, చర్చిల మీదకి వస్తున్నారు, ఇది కంపల్సరీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టాల్సిందే. గవర్నమెంట్ దృష్టిలో పెట్టి వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయాలి. ఈ టైప్ ఆఫ్ యాక్టివిటీ ఏదైతే ఉందో దురుసుగా ఇప్పుడు ఇళ్ల మీదకి వచ్చేటువంటి ఇక ఆల్మోస్ట్ ఇంట్లోకి వచ్చినట్టే కదండి అని మేము అనుకున్నాం. ఈ లోపల ప్రవీణ్ గారిది ఇలా జరిగింది. అయితే ఈ సంఘటన బేస్ చేసుకుని మీరు అన్నది 100కి 100% ప్రభుత్వం కూడా ఇప్పుడు చాలా సీరియస్గా ఉందండి దీని మీద. ఎందుకంటే ఇలాంటివి జరగడం వల్లే చిన్న ఇష్యూ కూడా ఇంత పెద్ద పెద్ద మ్యాటర్గా రాష్ట్ర సమస్యగా మారిపోయింది. కాబట్టి దీని మీద ప్రభుత్వం ఇమ్మీడియట్గా చర్యలు తీసుకునే అవకాశం ఉందండి. అయితే క్రిస్టియన్ కమ్యూనిటీ నుంచి కూడా ఒక అష్యూరెన్స్ ఉండాలండి. మేము కూడా ఇక్కడ నుంచి వేరే ఏ మతానికి సంబంధించిన వ్యక్తులు కానీ, ఏ మతానికి సంబంధించి వాళ్ళ ఆరాధిస్తున్న దేవుళ్ళు కానీ మేము రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎక్కడ మేము కూడా అవమానించాం అనేది మన దగ్గర నుంచి ఒక తీర్మానం వచ్చి, ఇదిగోండి క్రిస్టియన్ కమ్యూనిటీ తీర్మానం తీసుకుంది, ఇక్కడ నుంచి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని కూడా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీది. అంటే ఈ రోజు డేట్ నుంచి గతంలో మనోళ్ళు మాట్లాడినవి ఉన్నాయి, వాళ్ళు మాట్లాడినవి ఉన్నాయి, వాటన్నిటి మీద ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలంటే వాళ్ళ మీద పెడితే కేసులు మనోళ్ళ మీద అవుతాయి. కాబట్టి ఈ డేట్ పెట్టుకుని ఈ డేట్ తర్వాత నుంచి ఎవరైనా తన మతం కాకుండా ఎదుటి మతాన్ని విమర్శిస్తే కనుక వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని అవసరమైతే వాళ్ళ పెద్దలు చాలా మంది ఉన్నారండి దీని మీద బాధపడేవాళ్ళు, సఫర్ అవుతున్న వాళ్ళు హిందుత్వంలో కూడా చాలా మంది ఉన్నారు. లేదు ఇలాంటి డిబేట్లు జరగకూడదు, ఒక మతాన్ని ఒకటి విమర్శించుకునే పరిస్థితి వస్తుందని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనం కలిసి గవర్నమెంట్ అప్రోచ్ అయ్యి ఒకవేళ ఎవడన్నా తర్వాత కూడా దీన్ని మీరితే ఆ పెద్దలు వాళ్ళు చెప్తారు, లేదా కేసు ఇమీడియట్ గా నమోదవుతుంది. ఆ స్థాయి మెకానిజం కూడా ఏర్పాటు చేయొచ్చండి. అది మనోళ్ళు కూడా చెప్పాలి మీరు కూడా, ఎందుకంటే వాళ్ళు తిడుతున్నారు కరెక్టే, కానీ మనోళ్ళు కూడా అలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కొంతమంది. అంటే మరీ రాధా మనోహర్ దాస్ అంత అగ్రెసివ్ గా మీదకి వచ్చి బూత్ మాటలు మాట్లాడుతూ ఇళ్ల మీదకి చర్చిల మీదకి అంత వెళ్ళకపోయినా కూడా మన దగ్గర నుంచి కూడా ఉన్నాయి కాబట్టి మనం కూడా కంట్రోల్ చేసి ఫస్ట్ స్టెప్ మనమే తీసుకుందామండి. ఆ తీర్మానం మనం తీసుకుని వాళ్ళు ఎవరైనా మాడితే అప్పుడు కేసులు అవ్వకపోతే అప్పుడు మనం ఎంత స్థాయి ఉధృతం ఆ ఫైట్ని ఎంత స్థాయికైనా మనం తీసుకెళ్ళచ్చు.
రాజేష్ గారు నిజంగా రాజకీయ నాయకుల్లాగా మాట్లాడుతున్నారు. <laughs> సంతోషం. కానీ నేను అంటున్నది ఏంటంటే, వాళ్ళ మీద ముందు మీరు ఒక నాయకులుగా మీరు ఒక కేసు వేయించండి. మీరుగా కేసు ఒకటి ఫైల్ చేయండి. తర్వాత వాళ్ళు కేసులు పెట్టినప్పుడు మనోళ్ళు బుద్ధిహీనతను బట్టి మాట్లాడేవాళ్ళు మనోళ్ళు కూడా అనుభవించాలి కదా! మనోళ్ళు మనం ఎందుకు ప్రొటెక్ట్ చేయాలా?
ఇప్పుడు నేను అనేది వాళ్ళ మీద కేసు వేసామనుకోండి, మీరు ఏం డౌట్ లేదు, వాళ్ళ మీద నేను ఒక కేసు నమోదు చేస్తే మనోళ్ళు అలా మాట్లాడిన వాళ్ళ మీద ఒక కేసు నమోదు అవుతుంది.
<laughs> మనోళ్ళు తప్పు చేసినప్పుడు
మళ్ళీ కేసులు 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 కేసులు.
కావాలి అవ్వాలా. మనోళ్ళ మీద కేసు నమోదు అవ్వాలనే వాడిని మొదటి వాడిని నేనే. మొదటి వాడిని నేనే. వెయ్యాలి, మనోళ్ళకి కూడా వెయ్యాలా, బుద్ధి తెచ్చుకోవాలా. నువ్వు నీ చర్చిలో నువ్వు వాక్యం చెప్పుకో, అంతేగాని తిరుపతి వెళ్ళి పైన నువ్వు వీడియోలు తీసి ఇదిగో ఈ గేట్ కీపర్ మారాడు, ఇదిగో ఈ గేట్ కీపర్ మారు మనసు వచ్చింది, డబ్బులు పంపించండి అని చెప్పి వీళ్ళకి బుద్ధి రావాలా. కాబట్టి మనోళ్ళకి పడాలండి, నేను దాన్ని వద్దంటలేదు నేను. కానీ మనోళ్ళ తరపు నుంచి మాట్లాడే ముందు నేనేమంటున్నానంటే, ఒక నాయకుడిగా మీరు నాలాంటోడు కూడా మాట్లాడేటప్పుడు నేను ఆలోచించుకొని మాట్లాడాలి ఒక మాట అయినా కూడా.
ఇప్పుడు ఫ్రాంక్గా మిమ్మల్ని ఓ ప్రశ్న అడుగుతా.
ఎందుకంటే నేను కూడా నా స్థాయిలో కొన్ని కొన్ని నాయకత్వ రోల్స్ చేస్తూ ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. నా స్థాయిలో కూడా నేను జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. మీరు 4 సంవత్సరాల క్రితం మాట్లాడిన మాట ఈ రోజు వైరల్ అవుతుంది. మాట్లాడాం కాబట్టి, రికార్డింగ్ ఉంది కాబట్టి వైరల్ అయింది. సో నేనేమడుగుతున్నానంటే, మీ ధర్మం మీరు చేయండి. మనోళ్ళు ఎవరు కరెక్ట్ చేసుకుంటారో, కరెక్ట్ చేసుకున్న వాళ్ళు బాగుపడతారు, కరెక్ట్ చేయలేని వాళ్ళు వాళ్ళు కూడా దెబ్బతిని నేర్చుకుంటారు. కానీ ఒక నాయకుడిగా మీరు మిమ్మల్ని అడిగే ఒక మాట,
అంటే ఉద్రిక్తతలు పెరుగుతాయి కదా రాజుగారు. రాజుగారు ఇప్పుడు ఏమంటారంటే మళ్ళీ ఉద్రిక్తతలు మళ్ళీ పట్టుదలలు పెరుగుతాయి. ఇప్పుడు అతను మనమే పెట్టాడు, మనం వాళ్ళ మీద పెట్టాలి, మళ్ళీ వాళ్ళు మనమే పెట్టారు కాబట్టి మన వాళ్ళు ఇంకోటి పెట్టాలి, ఇంకా ఉద్రిక్తతలు పెరుగుతాయి. అంటే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చెప్పారండి మీరు రాజకీయ నాయకుడు అంటే అనండి. అయితే నేనేం చేశానంటే కమ్యూనిటీ నుంచి ఒక స్టెప్ నేను బయట ఉండి ఆలోచిస్తున్నాను కాబట్టి నాకు రెండు వైపులా ఉన్న తప్పులు కనిపిస్తున్నాయి. కనిపిస్తే దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో జరగదు ఏముంది చెప్పండి. అది చేయడానికి ఏంటి మనకి అభ్యంతరం ఏముంది?
మనం అదే ఆల్రెడీ ఎప్పటి నుంచో మన వాళ్ళకి ఎప్పటి నుంచో పెద్దలందరూ చెప్తానే ఉన్నమాట అండి. పెద్దలందరూ చెప్తా ఉన్నారు, మన ధర్మం ఏంటంటే ప్రార్థన చేయటము వారి కొరకు. ఈ సో కాల్డ్ పీపుల్ మారు మనసు పొందాలని ప్రార్థన చేస్తున్నాం మేము. ఎవరు? కరుణాకర్ గారు కానీ వాడి గ్యాంగ్ మొత్తం వీళ్ళు ఎప్పుడు మారతారా, వీళ్ళు మారితే అబ్బా సౌలు లాంటి గొప్ప నాయకులు మారినప్పుడు పౌలు వంటి గొప్ప నాయకులు ఎలా తయారయ్యారో అలాంటి వాళ్ళుగా వీళ్ళు తయారవుతారేమో ఒకవేళ వీళ్ళు నిజమైన వాళ్ళు అయితే అని వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళు కూడా రక్షింపబడాలని చెప్పి ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి
రాజుగారు మిమ్మల్ని ఒక్క ప్రశ్న అడుగుతాను సార్.
అడగండి.
యాక్చువల్గా ఇప్పుడు ఇది వాళ్ళు అన్నారు, మనోళ్ళు అంటున్నారు, మనోళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, ఇలాగ జరుగుతూ ఉంది. అసలు ఇది ఎవరు మొదలు పెట్టి ఉంటారు అంటే మొట్టమొదట ఒక మతాన్ని అటాక్ చేసిన వాళ్ళు ఎవరు ఉండి ఉంటారు అనేది మీ అబ్జర్వేషన్ సార్?
మనమే మొదలుపెట్టాం.
మనము ముందు మనమే ఆపేద్దామండి.
హ్మ్.
ముందు మనం ఆపేసామని ఒక ప్రకటన ఇచ్చేసి, మా వాళ్ళు ఎవరు అలా మాట్లాడరు.
హ్మ్.
ఎవరైనా మా వాళ్ళు అలా మాట్లాడితే మేమే కేసు పెడతాం.
హ్మ్.
మేమే వాళ్ళని అరెస్ట్ చేపిస్తాం.
హ్మ్.
ఇది మా తరపున మేము ఇస్తున్నాం. మా కమ్యూనిటీ తరపున మేము మా పెద్దలతో మేము చెప్పి మేము ఇస్తున్నాం. అవతల వాళ్ళు ఎవరైనా మా ఈ బైబిల్ జోలికి కానీ, దేవుడి జోలికి కానీ, ఈ క్రిస్టియన్ జోలు, పాస్టర్ జోలికి ఎవరైనా వచ్చినా కానీ ఇక్కడ నుంచి మేము ఊరుకోం. మీరు కేసులు పెట్టాలి. అది చాలా ఉన్నతంగా ఉంటుంది.
అయితే అండి రాజేష్ గారు, రాజేష్ గారు మనమే మొదలుపెట్టామన్న మాట నేను ఎప్పటి నుంచి అన్నానంటే, పౌలు గారు గ్రీక్ దేశంలో ఏథెన్స్ అనే ప్రాంతంలో ఆ యొక్క గ్రీక్ దేవతల గురించి మాట్లాడుతూ, నిజమైన దేవుళ్ళ గురించి మాట్లాడుతూ వాళ్ళని దూషించలేదు, వారిని అవమానించలేదు, వారిని దిగజార్చి మాట్లాడలేదు.
చాలా మంచి ఐడియా మీరు చెప్పింది. చెప్పండి.
అంటే కానీ పోలిక చూపించి, ఇదిగో మీ దగ్గర ఉన్న ఈ బలిపీఠాలలో తెలియని దేవునికి అని చెప్పి మీరు రాసుకున్న బలిపీఠం ఉంది కదా, ఆ తెలియని దేవుని గురించి బోధించడానికి వచ్చాను నేను, మీకు తెలిసిన దేవుడే అని చెప్పి చెప్పుకుంటూ వచ్చి చేసిన సందర్భమే కానీ పౌలు గారు ఎప్పుడు కూడా తగ్గించి మాట్లాడలేదండి గ్రీక్ని. ఎందుకంటే అప్పుడు రోమన్ పరిపాలన ఉందన్నమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనము ఒక నాయకులుగా మీరు ఎవరి తరపున వకాల్తా తీసుకొని మాట్లాడకూడదు. కాబట్టి నేనేమంటున్నానంటే తప్పు చేసిన వాడిని ఫస్ట్ మనం క్వశ్చన్ చేద్దామండి. వాడికి శిక్ష పడగానే మిగిలిన నలుగురు సరి చేసుకుంటారు. సో అవకాశం ఉంటే నాకు జస్ట్ చిన్న విన్నపం అది. But thanks for answering.
అలాగే చేద్దాం సార్. అలాగే అయితే నేను ఇలా ఇప్పుడు ఈ విషయంలో ఆ మాట మాట్లాడిన నేను ఒక్క నిమిషం అండి.
Okay sir.
ఇప్పుడు ఎవరో ఒక ఆయన మేరీమాత కన్యక ఎలా గర్భం ధరిస్తుంది, అక్కడ రోమన్ సైనికుడితో ఏదో అని తప్పుగా మాట్లాడితే నేను దాన్ని కంపేర్ చేస్తూ, లేదు దేవతలకి ఆ శక్తి ఉంటుందని నమ్మాలి మనం, కలయికతోనే కాదు మామూలుగా మనిషిని సృష్టించగలరు, దానికి ఉదాహరణ పార్వతీదేవి కూడా ఇలా వినాయకుడిని సృష్టించింది అని నేను ఎప్పుడో 7 సంవత్సరాల క్రితం మాట్లాడిన ఒక మాటని మొన్న నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చినప్పుడు ఎమ్మెల్యే టికెట్ పోవడానికి ఉపయోగించారండి. ఎందుకంటే ఆ మాటలు అలా మాట్లాడిన వాళ్ళు నేను ఉన్నాను, దానికి బాధితుడిని కూడా అయ్యాను. కాబట్టే నేనేమంటానంటే అక్కడి నుంచి ఓకే అవతలోడు మాట్లాడాడు, కానీ అతను నా స్థాయికి రాలేదు, అతను అక్కడే ఉన్నాడు కాబట్టి అతని కామెంట్లు అతను ఇబ్బంది పెట్టలేదు. నేనేదో కొంచెం పై స్థాయికి రావడంతో ఆ కామెంట్లు నాకు నేను తప్పుగా మాట్లాడలేదండి, నేనేం ఆ బూతులు తిట్టలేదు. కానీ ఇలా కంపేర్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇది రెండు వైపుల నుంచి ఖచ్చితంగా జరగాలండి. మీరు అన్నట్టు నేను కంపల్సరీ చేస్తాను.
రాజేష్ గారు, మీరు ఇప్పుడు మాట్లాడిన ఈ విషయం మీదే ఆల్రెడీ కరుణాకర్ సుగ్గునతో మేము మాట్లాడుతున్నాము.
Thank you. Thank you.
ఆయన యాక్సెప్ట్ చేశాడు. సో ఇక మీద నుంచి మేము మాట్లాడము, సో మీరు కూడా రెడీయా? అయితే దీని మీద ఎవరైనా మీలాంటి వాళ్ళు ఉండి మీడియేటర్ గా, సో వాళ్ళ నుంచి కరుణాకర్తో ఒక ముగ్గురు వస్తారన్నారు, లలిత్ కుమార్ ఇలా, అలాగే మా నుంచి విజయప్రసాద్ రెడ్డి గారు కానీ లేకపోతే హనీ జాన్సన్ గారు, సో మేము కూర్చొని ఒక మాట్లాడదామని ఆల్రెడీ మాటలు జరుగుతున్నాయి. ఈ మధ్య మాట్లాడుతున్న కరుణాకర్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేశారు. సో మీలాంటి వారు ఇనిషియేట్ తీసుకుంటే it will be very better అనేది మా యొక్క ఉద్దేశం.
ఓకేనండి,
సో ఆల్రెడీ కరుణాకర్ కూడా యాక్సెప్ట్ చేశారు.
కంపల్సరీ చేద్దాం. ఓకేనండి, ఓకేనండి.
ఓకే బ్రదర్, మన మధ్యలో కృష్ణ ఫర్ క్రైస్ట్ గారు ఉన్నారు. చాలా సేపటి నుంచి ప్రయత్నం చేస్తున్నారు ఆయన. బ్రదర్ కృష్ణ ఫర్ క్రైస్ట్ గారు.